నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే ప్రేమ పెళ్లిళ్ళు అయితే ఎక్కువైపోవడం జరిగింది. ఈ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత చాలా మంది మనం చూసుకుంటే తల్లిదండ్రులను వదిలేసి సపరేట్ కాపురాలు అయితే పెడుతూ ఉన్నారు. అలాగే ఇటీవల ఇన్స్టాగ్రామ్ లో మనం చూసుకుంటే ఒక రీల్ అయితే వైరల్ గా మారుతూ ఉంది. ఒక తల్లి అయితే ఒక కొడుకుని నిలదీస్తూ ఉంది. ఆ అమ్మాయి నీ మీద పెట్టుకున్నది ప్రేమ అయితే మేం పెట్టుకున్నది ఏదని చెప్పేసి నిలదీస్తూ ఉన్న ఇన్స్టాగ్రామ్ రీల్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా అవుతూ ఉంది. Love at first sight అని చెప్పేసి ఆ యొక్క కొడుకు ఆ యొక్క తల్లికి చెప్తాడు. నేను మొదటిసారి చూసినప్పుడే ఆ అమ్మాయితో ప్రేమలో పడిపోయానమ్మా అని చెప్పేసి చెప్పినప్పుడు, అలాగే మేమంతా నీ మీద పెట్టుకున్న ప్రేమ ఏమైపోయింది, అలాగే Love at First sight అంటే నువ్వు కడుపులో నుంచి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నా చేతుల్లోకి నేను చూసుకొని నిన్ను చూసింది Love at First sight అని చెప్పేసి ఆ యొక్క తల్లి చెబుతూ ఉన్న మాటలు ఏదైతే ఉందో నిజంగా ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తూ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే 10th class నుంచి ఇంటర్ గాని డిగ్రీ కానీ 10th class కంటే తక్కువ నుంచే ప్రేమలో పడి చాలా మంది తమ యొక్క చదువును పాడు చేసుకుంటూ తల్లిదండ్రులను బాధపెట్టి బయటికి వెళ్లి చెప్పకుండా పెళ్లి చేసుకుని వాళ్ళ యొక్క బతుకులు వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఇది సమాజానికి ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి ఆ యొక్క వీడియో చూసిన వారు చాలా మంది కింద కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క వీడియో పైన మీ యొక్క అభిప్రాయం తెలపాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.